జూలై తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సమ్మెను సింగరేణి కార్మికులు విజయవంతం చేయాలని జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు. మంగళవారం ఉదయం G D K two A incline area వర్క్షాప్లో నిర్వహించిన గేట్ మీటింగ్లో జేఏసీ నాయకులు వాసిరెడ్డి సీతారామయ్య, మిర్యాల రాజిరెడ్డి, తుమ్మల రాజారెడ్డి, కె సదానందం, కె విశ్వనాథ్ మాట్లాడుతూ దేశంలోని కార్మిక వర్గాన్ని పెట్టుబడిదారులకు బానిసలుగా మార్చేందుకు మోడీ ప్రభుత్వం కుట్రలు పన్నుతుందని ఆరోపించారు. ఈ నేపథ్యంలోనే నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోడ్లుగా సవరించి అమలుపరిచే ప్రయత్నం చేస్తుందని సూచించారు. తొమ్మిదిన జరిగే సమ్మెను కార్మికులందరూ విజయవంతం చేయాలని కోరారు.
భారత కార్మిక వర్గం బ్రిటిష్ పీరియడ్ నుండి వంద సంవత్సరాల పైగా పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలని బీజేపీ నాయకత్వంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఒక్క కలంపోటుతో రద్దు చేసి నాలుగు కోడులు తీసుకొచ్చి భారతదేశంలో కార్మిక వర్గానికి ఎలాంటి హక్కులు లేని పరిస్థితి తీసుకొస్తూ ఉన్నారు. ఈ యొక్క నాలుగు కోడులు అమలైన తర్వాత భారతదేశంలో కార్మిక వర్గానికి సంఘం పెట్టుకునే హక్కు కానీ, సమ్మె చేసే హక్కు కానీ, జీతాలు పెంచుకోవడానికి హక్కులు కానీ ఎలాంటివి ఉండవు. ఇది పారిశ్రామికవేత్తలకి అనుకూలంగా పెట్టుబడిదారులకి రాయితీలు కలిగించడానికి ఈ కార్మిక చట్టాలని రద్దు చేస్తూ ఉన్నారు. అట్లనే ఈ దేశంలో రైతాంగం కూడా కొత్త చట్టాలు తీసుకొచ్చి రైతాంగం పైన రైతులకి వ్యవసాయం చేసుకునే హక్కు లేకుండా పారిశ్రామికవేత్తలు అదానీ, అంబానీ లాంటి వాళ్ళకి కార్పొరేట్ వ్యవసాయం చేసుకునే అవకాశం కలిగించడం కొరకు నల్ల చట్టాలను తీసుకొస్తే ఈ దేశంలో ఉన్నటువంటి రైతాంగం పోరాడి ఢిల్లీలో వేలాది మంది రైతులు నెలల తరబడి పోరాటం చేస్తే కరోనా పీరియడ్లో కొన్ని వందల మంది రైతులు చనిపోయినా ధైర్యంగా నిలబడి ఆ పోరాటం చేయటం వలన నరేంద్ర మోడీ ప్రభుత్వం దిగొచ్చి నరేంద్ర మోడీ రైతులకు క్షమార్పణ చెప్పి ఆ నల్ల చట్టాలను రద్దు చేసుకున్నాడు. అదే పద్ధతిలో ఇవాళ కార్మిక వర్గం కూడా దేశవ్యాప్తంగా ఈరోజు ఒక్క ఈ టోకెన్ సమ్మెతోటి ఒక్కరోజుతోటి కాదు, రేపు అవసరమైతే ఇంకా నిరవధిక సమ్మెలు కూడా చేసి ఈ దేశంలో కార్మిక హక్కులు కాపాడుకోవడానికి అన్ని కార్మిక సంఘాలు, బిఎంఎస్ మినహా దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు, ఫెడరేషన్లు, అసోసియేషన్లు అందరూ కలిసి ఈ సమ్మె చేస్తూ ఉన్నారు.
రేపు సింగరేణిలో ఐఏ ఐఎన్టీయూసీ జేఏసీగా అన్ని సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున సమ్మె చేయడం జరుగుతుంది. కార్మికుల మోడీ ప్రభుత్వం ఏదైతుందో నలభై నాలుగు చట్టాలను నాలుగు చట్టాలుగా మారుస్తూ మరి ఈ కార్మిక ద్రోహిగా కార్మికులను, ఉద్యోగులను ఇబ్బంది పెట్టే విధంగా కార్మిక చట్టాలను మార్చే విధానం దాన్ని వెంటనే తిప్పికొట్టే విధంగా మోడీ గద్దె దిగొచ్చినట్టుగా సింగరేణి పెద్ద ఎత్తున సమ్మె చేయడానికి సిద్ధమైంది. ఖచ్చితంగా కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున సమ్మెలో పాల్గొంటారు.
కొత్తగా తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లు అనేటువంటివి దుర్మార్గంగా ఉన్నటువంటి పరిస్థితి. దీనివల్ల కార్మికుడు సంఘం పెట్టుకోవాలన్నా, సమ్మె చెయ్యాలన్నా, నీ హక్కులు పొందడాని కోసం పోరాటం చేయాలన్నా అవకాశం లేకుండా చేస్తూ ఇరవై తొమ్మిది చట్టాలని నాలుగు కోడులుగా విభజించడం వల్ల, దాంట్లో మార్పులు తీసుకురావడం వలన కొత్తవి అమలు జరిగినట్లయితే ఇబ్బందిగా మారుతుంది. దాని ద్వారా కార్మికుని యొక్క ఉనికి కానీ అస్తిత్వం పోతుంది అనేటువంటిది. అలాగే మనం పనిచేస్తున్నటువంటి సంస్థ మనుగడను కూడా కోల్పోయేటువంటి ప్రమాదం ఉన్నది. ఈ ప్రైవేటీకరణ పేరుతో మోడీ ప్రభుత్వ అనుకూల శక్తులైనటువంటి అదానీ అంబానీలకు కట్టబెట్టాలనేటువంటి ఉద్దేశంతో ఈ చట్టాల్లో మార్పు తీసుకొచ్చి వాళ్ళకి ఈరోజు రెడ్ కార్పెట్ పలుకుతున్నటువంటి విధానాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఈ నాలుగు లేబర్ కోడ్లతో పాటుగా ఈ యొక్క సంస్థలో జరుగుతున్నటువంటి ప్రైవేటీకరణను కూడా వ్యతిరేకించాలనేటువంటి ఉద్దేశంలో దేశంలో ఉన్నటువంటి పది జాతీయ సంఘాలు, సింగరేణిలో ఉన్నటువంటి నాలుగు జాతీయ సంఘాలతో పాటుగా ఇతర సంఘాలు, జాతీయ సంఘాలు పది కలిసి చేస్తున్నటువంటి ఈ సమ్మెలో భాగంగా బిఎంఎస్ తప్ప అన్ని సంఘాలు కూడా పాల్గొంటున్నటువంటి దాని దృష్ట్యా ఈ సమ్మెను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం.
దేశంలో ఉన్న కార్మిక వర్గం అంతా ఒక తాటిపైకి వచ్చి రేపు తొమ్మిదవ తారీఖు నాడు జరగబోయే సమ్మెను విజయవంతం చేయడం కోసం ఇలా సన్నాహం అయినరు. నూటికి నూరు శాతం దేశంలో ఉన్న నలభై కోట్ల మంది కార్మికులతో పాటు రైతు సంఘాలు కూడా ఈ సమ్మెకు మద్దతు ఇస్తున్నాయి. సమ్మె విజయవంతం చేయాలని చెప్పి కార్మిక వర్గాన్ని, బొగ్గు రంగంలో ఉన్న కార్ ప్రతి ఒక్కరిని కూడా సిఐటియుగా కోరుతా ఉన్నాం. ఇవాళ పార్లమెంట్లో బలం ఉందని నలభై నాలుగు కార్మిక చట్టాల్ని మార్చేసి నాలుగు కోళ్లుగా చేయటం ద్వారా రాబోయే కాలంలో కార్మికులకు ఏ ఇబ్బందులు వచ్చినా, అక్రమంగా యాజమాన్యాలు డిస్మిస్ చేసినా, ప్రమోషన్ రాలేదనో ఇంకా ఏ కారణం చేసినా కోర్టుకు పోతే అత్యుత్తమ పార్లమెంట్లో చట్టం చేసిన తర్వాత ఏ కోర్టు కూడా ఆ సమస్యను స్వీకరించదు. సమ్మె చేసే హక్కు లేదు, కార్మిక సంఘం పెట్టుకునే హక్కు లేదు, జీతభత్యాల కోసం కొట్లాడే హక్కు లేదు. అన్యాయం జరిగిందని ఏ విషయం మీద యాజమాన్యంతో మాట్లాడినా అన్ని హక్కులు ఇలా కార్మిక చట్టాల మార్పు వల్ల ఈ నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు సాధించుకున్న చట్టాలన్నీ హక్కులన్నీ కూడా ఒక కలం పోటుతో నరేంద్ర మోడీ తీసేసి ఇవాళ మొత్తం ప్రైవేటు యాజమాన్యాలకి కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టడం కోసం ఇలా చట్టాలు రద్దు చేసింది. కార్మిక వర్గానికి అండగా నిలబడే కార్మిక సంఘాల హక్కులను లేకుండా చేసిండు. కాబట్టి రాబోయే కాలంలో ఈ ఈ ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం కార్పొరేట్ సంస్థలకి పోవడం కోసం సిద్ధం చేసిండు. ఇప్పటికే వెయ్యి వేల కోట్ల రూపాయల వాళ్ళ అప్పులు మాఫీ చేసిండు, వడ్డీలు మాఫీ చేసిండు. అందుకని రాబోయే కాలంలో బొగ్గు రంగాన్ని ఉంచే పరిస్థితి లేదు. అందుకే బొగ్గు రంగం పోకుండా కాపాడుకునే, కార్మికుల కోసం కాపాడుకునే దశలో సమ్మెలు చేస్తే డిస్మిస్ చేసే చట్టం తీసుకొచ్చిండు. అందుకనే కార్మిక సోదరులారా, ఇవాళ చట్టాలు ఉన్నాయి కాబట్టే మనం గౌరవంగా ఉన్నాం. చట్టాలు ఉన్నాయి కాబట్టే ప్రభుత్వ రంగ సంస్థలు ఇప్పటి వరకు నిలిచి ఉన్నాయి. రాబోయే కాలంలో ఈ చట్టాలు రద్దు నిర్ణయం తీసుకుంటే మరో బంగ్లాదేశ్ లాగో తిరుగుబాటు వచ్చి ప్రధానమంత్రి తరిమి కొట్టి ప్రభుత్వాన్ని మార్చుకునే చరిత్ర ఉంది. అట్లాగే పక్కన్న శ్రీలంకలో మూడు శాతం ఉన్న పార్టీలను ముందుకు తీసుకొచ్చి మొత్తం ప్రధానమంత్రి దాకా ఇల్లు కాలబెట్టి తెచ్చే చరిత్ర ఉంది. ఇప్పుడు పాకిస్తాన్లో అదే జరుగుతుంది, చైనాలో అదే జరుగుతుంది, పక్కన ఉన్న దేశాల్లో అన్నిట్లలో అదే జరుగుతుంది. మరి భారతదేశంలో నరేంద్ర మోడీ అదే కావాలని కోరుకుంటే ఈ దేశంలో యాభై కోట్ల మంది, యాభై కోట్ల కుటుంబాలు ఒకటైనాయి. రాబోయే కాలంలో నరేంద్ర మోడీకి కూడా అదే గతి పడుతుంది. అందుకనే చెప్పదలుచుకున్నాం, కార్మిక చట్టాల మార్పును వెంటనే ఉపసంహరించుకోవాలని, కార్మిక సంఘాలు ఏదైతే రైతు ఉద్యమంగా స్ఫూర్తి తీసుకొని రాబోయే కాలంలో అట్లాంటి ఉద్యమాలకు సిద్ధంగా ఉండాలని చెప్పి సిఐటియు కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రేపు జూలై తొమ్మిదిన దేశవ్యాప్తంగా యాభై కోట్ల కార్మిక వర్గం సమ్మెలో పాల్గొనబోతా ఉంది. ఈ మోడీ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి నలభై నాలుగు చట్టాలను కుదించి నాలుగు కోడ్లుగా ఏదైతే తీసుకొస్తున్నాడో దానికి వ్యతిరేకంగా ఈ దేశంలో ఉన్నటువంటి మొత్తం యాభై కోట్ల కార్మిక వర్గం రేపు సమ్మెలో పాల్గొనబోతా ఉంది. కాబట్టి ఇక్కడ సింగరేణి కార్మికులు కూడా రేపు ఖచ్చితంగా ఈ సమ్మెను విజయవంతం చేసి మోడీకి ఒక చెంపపెట్టులాగా చేయవలసిన బాధ్యత సింగరేణి నాయక కార్మిక వర్గం పైన ఉంది. సింగరేణి కార్మిక వర్గం అనేక పోరాటాలకు నాయకత్వం వహించినటువంటి చరిత్ర ఉంది. తెలంగాణ సాధించుకున్నటువంటి చరిత్ర ఉంది. అదేవిధంగా ఇవాళ ఈ నాలుగు కోడ్లకు తీసుకొస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ సింగరేణి కార్మిక వర్గం కూడా రేపు సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ఐఎఫ్టీగా, జేఏసీగా కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.